హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to Vaishnavi Vantillu. ఈరోజు వీడియోలో రవ్వ కేసరిని ఎలా చేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి. ఈ కొలతలతో కనుక రవ్వ కేసరి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే రాబోయేవన్నీ పండగలే కాబట్టి ఈ రవ్వ కేసరిని ప్రసాదంలా చేసి పెట్టండి. ఇంకా ఆలస్యం చేయకుండా రవ్వ కేసరి ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు నెయ్యినైతే వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని నెయ్యిని బాగా కరగబెట్టుకున్న తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కిస్మిస్ కూడా వేసుకొని వెంటనే వన్ కప్ వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. ఇలా రవ్వని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రవ్వ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఓపిక్గా రవ్వ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే రవ్వ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే కదండి, మనకి ముద్ద కట్టకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా ఇదే స్ట్రక్చర్లో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా రవ్వని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఫ్రై అయిందంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు ఇందులో నాలుగు కప్పులు వేడి నీళ్ళు అయితే పోసుకోండి. ఇలా వేడి నీళ్ళు పోసినట్టయితే రవ్వ అనేది ఉండకట్టకుండా ఉంటుంది. అంతేకాదు ఎంతో స్మూత్గా కూడా ఉంటుంది. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని రవ్వ అనేది దగ్గరికి ఉడికేంత వరకు గరిటతో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కంప్లీట్ అయిపోయి రవ్వ దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో స్వీట్నెస్ కోసం కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పంచదారని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఏ కప్పుతో నెయ్యిని కొలుచుకున్నానో ఆ కప్పుతోటే అన్ని క్వాంటిటీస్ అయితే కొలుచుకుంటున్నాను. ఇలా షుగర్ని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కరిగి రవ్వ కేసరి అనేది దగ్గరికి వచ్చేంత వరకు అయితే గరిటతో కలుపుకుంటూ తిప్పుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోండి. అప్పుడు మనకి అడుగు అంటుకునే ఛాన్సెస్ కూడా ఉండవు. ఇలా రవ్వ అంతా దగ్గరికి పడిన తర్వాత ఇప్పుడు ఇందులో మిగిలిన నెయ్యి మొత్తాన్ని కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా మిక్స్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు కలుపుకొని వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకి నెయ్యి అనేది పైకి కొద్దిగా రిలీజ్ అవుతుంది. అలా నెయ్యి అనేది పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఈజీగా రవ్వ కేసరి రెడీ అండి. ఈ కొలతలతో చేయండి, ఈ పద్ధతిలో చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా రవ్వని జీడిపప్పుని కలిపి ఫ్రై చేసి రవ్వ కేసరి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మీరు చేసే కొలతలతో కాకుండా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. రియల్ రవ్వ కేసరి ఏంటో మీకు తెలుస్తుంది. ఒక ట్రై చేసి ఎలా ఉందో మీరు కమెంట్లో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియోని కంప్లీట్గా చూసి లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మట్టుకి మర్చిపోకండి.